మేడం నమస్తే అండి. అండ్ ఈ రోజున శ్రీధర్ గారు ప్లస్ వీణా వీడియోలు మొత్తం మన రాష్ట్ర వ్యాప్తంగా ఒక హల్చల్ అవుతూ ఉంది. janasena MLA plus ఒక గవర్నమెంట్ ఉద్యోగి ఎలా చూడొచ్చు అంటారంటే, ఒక పక్కన ఆవిడేమో నన్ను మోసం చేశారు శ్రీధర్ గారు అని చెప్పి ఆవిడ మాట్లాడుతుంది, ఎలా చూడొచ్చు అంటారు అసలు?
అంటే మోసం చేశారు అని అనటం కరెక్ట్ కాదేమో. ఆవిడ ఏం చెప్పుకొస్తుంది అంటే అబోషన్స్ ఐదు అయినాయి అంటుంది. సో ఐదు అబోషన్స్ ఒక one year one and half ఇయర్లోని A doctor చేసింది, ఎలా చేసింది? ఒక స్త్రీగా అది ఇంపాసిబుల్, నాకు తెలుసు ఆ విషయం. ఒక్క అబోషన్ చేస్తేనే ఆ మనిషి కోలుకోవడానికి ఒక వన్ ఇయర్ పైన పడుతుంది. అంటే ఆ మహిళ హెల్త్ పరంగా అంత ఫైట్ చేయాలి బాడీతో తను. సో ఐదు అబ అబార్షన్స్ అంటే చాలా చాలా ఖచ్చితంగా హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ అది అబద్ధమని క్లియర్. అండ్ సెకండ్, అతను మగాడు, ఆ వాడు వాడో వేడు ఎవడో ఒకడు ఏ పార్టీ అయినా కానివ్వండి, నేను జనసేన వీర మహిళగానే మాట్లాడుతున్నాను, ఒక మహిళగా చెప్తున్నాను. ఒక మగతను నీ ఇంటికొచ్చి నీకు ఐదు సార్లు గర్భం చేయగలిగాడు అంటే నీ సపోర్ట్ లేకుండా అది జరుగుతుందా? ఐదు గర్భాలు తీపిచ్చుకున్నావంటే నీ మాతృత్వం చచ్చిపోయిందా? నువ్వు ఒక స్త్రీవేనా? ఈ రోజు నీకు ఇరవై ఐదు కోట్లు అడిగాను నేను, నాకు ఇవ్వలేదు అని నువ్వు బయటకు వచ్చి ఇవన్నీ మాట్లాడుతున్నావా? నీకు నిజంగా రేపట్టం ఫస్ట్ టైమే జరిగినప్పుడు అప్పుడే నువ్వు బయటకు రావాలి. జనసేన వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ అందరూ అందుబాటులోనే ఉన్నారు. ఒక మహిళకు అన్యాయం జరిగితే ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా వాళ్ళకి కఠినమైన చర్యలు ఉంటాయి. జనసేన వీర మహిళగా నేనేం చెప్తున్నానంటే, పవన్ కళ్యాణ్ తప్పు చేసిన ఉరి తీసే చట్టాలు రావాలని మాట్లాడే అధినేతతో కలిసి పనిచేసిన వాళ్ళం మేము. సో జనసేన వాళ్ళు తప్పు చేసినా ఎవరు చేసినా పనిష్మెంట్ గట్టిగానే ఉంటుంది, ఎవరైనా సరే. అది నీ మాతృత్వాన్ని నువ్వెందుకు చంపుకున్నావు? ఆ రోజు నువ్వెందుకు వచ్చి బయటికి రాలే, వచ్చి ఫైట్ చేయలేదు? ఈ రోజు ఉన్న ధైర్యం ఆ రోజు ఏమైంది? ఒక విలేకరిని ఇంటికి పిలిపించి కూర్చోపెట్టి చక్కగా కొట్టే అంత ధైర్యం ఉన్న ఆడదానివి, మీడియాలో పది మంది క్వశ్చన్స్ చేస్తుంటే నువ్వు ఒక్కదానివి కూర్చొని సమాధానం చెప్పే గట్స్ ఉన్న ఆడదానివి. సో ఆ రోజు ఇదంతా ఏమైపోయింది? ఈ రోజు ఏ లబ్ధి పొందాలని ఏ రాజకీయ నాయకులు నిన్ను వెనక నుంచి ప్రోత్సహిస్తుంటే నువ్వు ఇలా వచ్చి ఇదంతా రచ్చరచ్చ చెయ్యాలని చెప్పి జనసేన మీద అంతా కలిసి కుట్ర చేస్తున్నారేమో అన్నది నా అభిప్రాయం.
అంటే మేడం అసలు ఎలా చూడొచ్చు? ఒక రకంగా మొన్న వీడియో వీడియో బయటకు వచ్చింది, మరి నిన్న వీడియో వాళ్ళిద్దరూ మాట్లాడిన కన్వర్జేషన్ బయటకు వచ్చింది, మరి ఈరోజు కూడా ఆవిడ మాట్లాడిన కన్వర్జేషన్ వీడియోస్ కూడా చాలా వరకు ట్రోల్ అవుతూ ఉంది. అసలు ఎలా చూడొచ్చు అంటారు? అంటే నాకు ఇరవై ఐదు కోట్లు ఇవ్వకపోతే సాయంత్రం లోపు అసలు నేను ఏం చేయాలో చేస్తానని చెప్పి కూడా బయటకు వచ్చింది తరుణంలో, అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఒకటి ఏంటి అంటే ఆ అమ్మాయి డబ్బు కోసం చేసి ఉండాలి. అండ్ సెకండ్, వెనకాల మన కిరాతకులు గవర్నమెంట్, గత గవర్నమెంట్లో ఉన్న నాయకులు, నాయకురాళ్ళు, కార్యకర్తలు ఈ అమ్మాయికి బూస్టప్ చేస్తూ తన్ని ముందుకు పంపించి దొంగ రాజకీయాలు, దోపిడీ రాజకీయాలు చేయడం వైసీపీ వాళ్ళకి అలవాటు కాబట్టి ఇవన్నీ కావాలని చేస్తున్నారు. రిపబ్లిక్ డే రోజు జెండా వందనానికి రాని జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఈ అమ్మాయికి విషయం జరగగానే ప్రెస్ మీట్ పెట్టాడంటే ఆయనకి చేతులెట్టి దండం పెట్టాలి. ఎందుకంటే ఈ విషయం మీద ఆంధ్రప్రదేశ్లో చాలా అన్యాయం జరిగిపోయింది, ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చారని ఆయన ఈరోజు బెంగళూరు ఫామ్ హౌస్ వదిలేసి ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు. అండ్ సెకండ్, ఓడిపోయి లోపల జబర్దస్త్ షోలు కూడా మానేసి పాపం సిగ్గుతో తలదాచుకొని ఉంటున్న మహిళ ఈరోజు రోడ్డెక్కి డిప్యూటీ సీఎం గారు రాజీనామా చేయాలి, హోంమంత్రి రాజీనామా చేయాలనుకో రోడ్డెక్కి తిరుగుతుంది. ఈ ఒక్క విషయమే ఉంది. గతంలో వాళ్ళు డైరెక్ట్ కెమెరాల ముందు వెపన్స్ చూపించి ఆ రోజు ప్రెస్ మీట్లు పెట్టలా, ఆ రోజు వీళ్ళు ధర్నాలకి రాలా, ఆ రోజు వీళ్ళందరూ గోరంట్ల, అబ్బో ఈ చెత్త పేర్లన్నీ నేను చదవలేను, ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు. ఆ రోజు వీళ్ళందరూ ఎటుపోయారు? అప్పుడు ప్రెస్ మీట్లు అయ్యి ధర్నాలు అయ్యి ఈ అన్యాయాలు జరిగినాయి ఆడపిల్లలకి. వాళ్ళు ఆడోళ్ళు కాదా? ఈ అమ్మాయి ఒక్కరితే ఆడదా? ఖచ్చితంగా చెప్తున్నా ఇదంతా కుట్ర. ఒకవేళ నిజంగా ఆ ఎమ్మెల్యే తప్పు చేస్తుంటే వాళ్ళిద్దరి మధ్య సఖ్యత ఉన్నందుకు నచ్చినప్పుడు ముద్దు పెట్టావు, నచ్చినప్పుడు కేసులు పెడుతున్నావు. సో అది వాళ్ళిద్దరూ తేల్చుకోవాల్సింది. అది మా పార్టీకి అంటగడతానంటే సహించేది లేదు.
అంటే మేడం గతంలో మీరు అన్నట్లుగా అంబటి రాంబాబు, గోరంట్ల మాధవ్, అనంతబాబు వీళ్ళ మీడియా వీడియోలు కూడా బయటకు వచ్చిన తరుణంలో ఒక జగన్మోహన్ రెడ్డి కానీ రోజా కానీ ఎవరైతే వాళ్ళ నా పార్టీలో ఉన్న మహిళా నాయకులు కానీ రాజకీయ నాయకులు ఎవరైనా సరే మగ నాయకులు కానీ ఎవరు వచ్చి కూడా ప్రెస్ మీట్ పెట్టే దారుణం కూడా చూడలేదు మనం. అసలు ఈ తరుణంలో ఇప్పుడు ఈ ఇలా జరిగిన వెంటనే ఒక్కొక్కరు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేయటం, ఒక పక్కన రోజా గారేమో అసలు ఆ జనసేన లేక కామసేన అని చెప్పి ఆవిడ మాట్లాడటం అసలు ఎలా చూడొచ్చు అంటారు అసలు?
అదే పెద్ద పెద్ద మాటలన్నీ మాట్లాడుతున్నారు వీళ్ళు. ఇంతకంటే పెద్ద పెద్ద ఘోరాలే చేశారు ఒకప్పుడు. అప్పుడు మేము మాట్లాడితే అట్లీస్ట్ మా ఫ్లెక్స్లు ఉన్నా కూడా పీకేవారు వీళ్ళు. మేము మాట్లాడితే మా మీద అన్యాయంగా కేసులు పెట్టేవారు, పర్సనల్ అటాక్ చేసి. అసలు ఎమ్మెల్యేలు ఎంపీలు పక్కన పెట్టండి, వైసీపీలో కార్యకర్తలు జనసేన వీర మహిళ కానీ టీడీపీ వీర మహిళ కానీ ఎవరైనా ఎక్కడైనా ఇది ఇది కదా అని పాయింట్అవుట్ చేస్తే వాళ్ళకి ఫేస్బుక్లో ఇన్స్టాల్లో పర్సనల్గా అటాక్ చేసేవారు వాళ్ళు. ఎంత నీచంగా మాట్లాడేవారంటే అంత నీచంగా మాట్లాడారు. మాకేంటి సంస్కారం సభ్యత ఉంది, మేము ప్రజలకు పని చేయాలని బయటకు వచ్చాం, మేము ఎక్కడి వరకు ఉండాలి, ఏం పని చేయాలనుకుని మేము ఇప్పటిదాకా నడిచాం కాబట్టి మేము ఇలా ఉన్నాం. సో ఈరోజు వాళ్ళు వచ్చి last time Anant Babu and second Gorantla అయితే మరి వరస్ట్, ఏ అంబాటి, ఈ వాళ్ళెవరో ఏదో గంట అరగంట ఇవన్నీ చాలా చెత్త ఉన్నాయి కదా, ఇవన్నీ గుర్తుండే విషయాలు కూడా కాదు మనకి. బట్ అప్పుడు ఒక్కళ్ళు కూడా ప్రెస్ మీట్లు పెట్టలా, ఒక్కళ్ళు కూడా బయటకు రాలా, ఇదేంటి అని అడిగితే సమాధానం చెప్పలా. ఈరోజు ఈ అమ్మాయిది ఖచ్చితంగా ఆ అమ్మాయి వైపే తప్పు ఉంది కదా. వేరే వ్యక్తి మన నీ ఇంటికి వచ్చి తలుపు కొట్టాడంటే నువ్వు డోర్ తీస్తేనే లోపలికి వస్తాడు వాడు, నువ్వు తీయకపోతే రాడు కదా ఏ వ్యక్తి అయినా. సో ఐదు సార్లు అబార్షన్ చేయించుకున్నాను, నా హెల్త్ పాడైపోయిందంటే నువ్వు ఫస్ట్లోనే ఎందుకు ఖండించలా? ఫస్ట్లోనే ఖండించి ఫస్ట్లోనే నువ్వు బయటకు వస్తే మేమందరం సపోర్ట్ నిలబడే వాళ్ళం కదా. janasena MLA అయితే ఏంటి, ఎవరైతే ఏంటి, మాకు తప్పు జరిగింది పనిష్ చేయాలి అంతే. పవన్ కళ్యాణ్ గారు కూడా అదే చెప్తున్నారు. అదొక్కటి పట్టుకొని మీరు ఏదో ఒక చెయ్యాలి, నేను కళ్ళు మూసుకున్నాను, రెండు సంవత్సరంన్నర గడిచిపోయింది, ఏక ఒక మూడు సంవత్సరాలు ఈ లోపు నా పాదయాత్ర స మొదలు పెట్టేద్దాము, ఇక రాజ్యం మందే అని చెప్పి ఇలాంటివన్నీ చేసుకొని వచ్చే వస్తే గత ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకున్నాడు, ఇప్పుడు ఇంక ఈ ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటాడు మళ్ళీసారి. ఇంకా అసలు ఆయన మాట్లాడే విధానం కూడా ఎలా ఉంటుందంటే వాడు వీడు అసలు వాడు వీడు ఏంటి? గతంలో నువ్వు ఒక సీఎంవి, ఎమ్మెల్యేలు ఎంపీలు వాడు వీడు అని మాట్లాడుతున్నావు ఏంటి? జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఎవరినైనా ఇలా తూలనాడి ఏ గవర్నమెంట్ వాళ్ళైనా ఎవరైనా మిమ్మల్ని ఇలా ఏకవచనంతో మాట్లాడారా? స్టిల్ ఈ రోజు కూడా మీరు మీరు అనే కదా మాట్లాడుతున్నారు. నువ్వు ప్రజలకి సంస్కార సభ్యతలు నేర్పిస్తున్నావా? ఒక డిసిప్లిన్గా నడిపించావా పార్టీని? ఏం చేసావని ఈ రోజు వచ్చి నలుగురిలో మాట్లాడగలుగుతున్నావు? అసలు రిపబ్లిక్ డే రోజు జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నారు? ఆయన ఎటు వెళ్ళిపోయారు? దానికి ముందు ఆన్సర్ ఇమ్మనండి. ఐదు అబార్షన్లు ఎక్కడ చేయించుకుంది? ఏ డాక్టర్ చేశాడు? ఆ డాక్టర్ని బయటికి తీసుకురండి, ఆ రిపోర్ట్లన్నీ బయట పెట్టండి, నిజ నిజాలన్నీ తేలుద్దాం. మహిళగా మేము నిలబడతాం నిజంగా ఆ అమ్మాయి వైపు న్యాయం ఉంటే.
అంటే మేడం, అదే తరుణంలో వైసీపీ నాయకులు అందరూ మాట్లాడుతున్నారు, అధినాయకుడు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ఇంకా అతని కింద ఉన్న నాయకులు కూడా ఎలా చేస్తే ఏంటని చెప్పి ఒక వాదన తీసుకొస్తా ఉన్నారు వాళ్ళు. అధిక అధినాయకుడు సక్రమంగా ఉంటే మిగతా నాయకులు కూడా సక్రమంగా ఉంటారు కదా అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అధినాయకుడు ఏం చేశాడు? అధినాయకుడు మూడు పెళ్ళిళ్ళు చేసుకుంటే ముందు రెండు భార్యలు ఏమన్నా వచ్చి మీ దగ్గరకు వచ్చి ఏడ్చారా ఏంటి? మాకు పవన్ కళ్యాణ్ అన్యాయం చేశాడు, మాకు కడుపులు చేశాడు, మమ్మల్ని రోడ్ల మీద వదిలేశాడు, మమ్మల్ని ఏం చేశారని మీ దగ్గరికి వచ్చి ఏమన్నా ఏడ్చారా? మిమ్మల్ని ఏమన్నా మా వైపు మాట్లాడండి అని అడిగారా? మాకు అన్యాయం జరిగిందని ఎక్కడన్నా కేసులు పెట్టారు? ఏమన్నా ఉందా? మాట్లాడితే ఆయన ఎందుకు మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అని అటాక్ చేస్తారు? మీరు పెళ్ళి ఒకటి చూపిస్తారు, వెనకాల ముప్పై మందిని మెయింటైన్ చేస్తారు. అది అడిగేవాడు దమ్ము ధైర్యం లేదనుకుంటున్నారా? ఇది అడిగితే మీరు తల్ల ఎక్కడ పెట్టుకుంటారు? మీ వాళ్ళు ఎంతమంది ఎలాంటి చేసేవారు? వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చాడు వాళ్ళు. విడోస్ ఎంతమంది ఉన్నారో వాళ్ళ దగ్గర ఒక లిస్ట్ ఉంది. ఎంతమంది విడోస్ని ఏ రకంగా వాళ్ళు టార్చర్ చేశారు, ఎలా టార్గెట్ చేశారు, ఎలా అమ్మాయిల్ని బయటికి తీసుకెళ్లారు, ఎలా లోపల పెట్టారు అన్నది ఆ చరిత్ర అందరికీ తెలుసు. అవన్నీ మాట్లాడుకుంటూ వెళ్తే మనకి ఇంకెన్ని సంవత్సరాలైనా సరిపోదు. జగన్మోహన్ రెడ్డి చేసిన గవర్నమెంట్లో అన్యాయాలు, ఆడపిల్లల్ని ఫస్ట్ ఆడపిల్లలకి అన్యాయం జరుగుతుందని మాట్లాడిందే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు. సో ఆయన ప్రతి దాంట్లోని జనసేననా టీడీపీనా ఇంకో గవర్నమెంటా అని ఎప్పుడూ ఆయన మాట్లాడాల. జనంలో జనం కోసం జనానికి మనం పనిచేద్దాం, ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ కష్టం ఉన్నా, ఎక్కడ ఆపదన్నా అక్కడ జనసేన గుర్తుకు రావాలి అన్న వినాదంతో ఆయన నడిచారు, మమ్మల్ని నడిపించారు. సో అలాంటి మంచి పార్టీకి వీళ్ళు ఎలా ఏ రకంగా రంగులు రంగులు అంటకట్టాలని చెప్పి ఈ రకంగా అమ్మాయిల్ని తీసుకొచ్చి మీడియా అంతా పెంట పెంట చేసి, మన రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి అబ్బా, బోల్డ్ సమస్యలు ఉన్నాయి, వాటి మీద కొంచెం వర్క్ చేస్తే అట్లీస్ట్ మూడు సంవత్సరాల తర్వాత అన్న పలానా జగన్మోహన్ రెడ్డి అని ఫోటో అన్నా గుర్తుంటుంది. నువ్వు ఎలాగో గుర్తులేవు, ఆ ఫోటో అన్నా గుర్తుపెట్టుకుంటారు జనాలు. ఇటువంటి వాటి మీద హోంవర్క్ చేయడం మానేసి ప్రజలకి ఏం చేయాలి, ప్రజల్లోకి ఎలా వెళ్ళాలని ఆలోచించుకుంటే, ఆయన ఈయనెవరు, ఆయన పార్టీలో ఉన్న ఆయన పెద్ద ఆయన ఒక ఆయన, నేను పేరు చెప్పను, బట్ ఆయనే చెప్పారు జగన్మోహన్ రెడ్డి ఇదే విధంగా నడిస్తే ఎప్పటికీ సీఎం కాలేడని. సో నేను మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి ఇలాంటి విషయాల మీద అంటే నీ స్థాయి ఇలా పడిపోయిందా అనిపిస్తుంది. రిపబ్లిక్ డే రోజు నువ్వు ఎక్కడా కనిపించలేదు, ఒక దండం పెట్టింది లేదు జెండాకి, నీకు జెండా వందనం తెలీదు, వందే మాతరం తెలీదు. ఈ రోజు నువ్వు ఈ రాష్ట్ర ప్రజల గురించి వీళ్ళ గురించి నువ్వు మాట్లాడే పెద్ద మనిషి అయిపోయావు.
సో దా అన్నిటికీ సమాధానం చెప్పి జనంలో నిలబడగలిగితే తర్వాత ఈ అమ్మాయిలకి జరిగిన అన్యాయాల గురించి కూర్చొని మాట్లాడుకోవచ్చు, వాళ్ళు ఎంత చేశారో వీళ్ళు ఎంత చేశారో అని. అదే లాస్ట్ టైం తిరుపతి విషయం అందరికీ తెలిసిన విషయమే కదా. తిరుపతిలోని అది జరిగిపోయింది, ఇది జరిగిపోయింది, ఇప్పుడు తల ఎక్కడ పెట్టుకున్నాడో పవన్ కళ్యాణ్ అవి ఇవని రోజా గారు మాట్లాడుతున్నారు. కొవ్వు కలిసింది అంటే జంతువుది కలిసిందా, మనిషిది కలిసిందా, లేకపోతే నీది కలిసిందా అని ఆయన మాట్లాడట్లేదు. కలితీ అయితే జరిగింది అని మాట్లాడారు. కలితీ జరిగింది వాస్తవమే కదా. గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు టీటీ మనం వెంకటేశ్వర స్వామి గుడి దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక శ్లోకం ఉంటుంది, గోవింద నామాలు అన్నది స్టార్టింగ్ కొండ దగ్గర నుంచే మనకి స్పీకర్స్లో వినిపిస్తుంది. అంటే ఆ వైబు, ఆయన మీద భక్తి అయ్యంతా. సో ఆయన గవర్నమెంట్లో ఎక్కడా అది లేదు. అండ్ సెకండ్, మన దర్శనం చేసి బయటకు వచ్చిన తర్వాత మన ప్రసాదాలకు వెళ్ళడానికి ఒక రూట్ ఉంటుంది. దర్శనం అయ్యి ఎంట్రన్స్ ఎండ్ గుమ్మం దగ్గర నుంచే మంచి స్మెల్ వచ్చేది, ప్రసాదం స్మెల్. ఆ వ్యక్తి ఆ కూపన్ తీసుకొని ప్రసాదం తీసుకోవాలి అని మర్చిపోయిన ఆ హడావిడిలో ఆ స్మెల్కి భగవంతుడు గుర్తు చేసేవాడు. అంత స్వచ్ఛమైన స్మెల్ కానీ అంత పవిత్రత కనిపించేది అక్కడ. సో వెళ్ళి ప్రసాదం తీసుకొని వచ్చు. ఆయన గవర్నమెంట్లో ఎక్కడా లేదు ఆ స్మెల్ కానీ, ఆ పవిత్రత కానీ, ఆ శ్లోకాలు, ఆ నామాలు కానీ. ఆ ఫైవ్ ఇయర్స్లో నేను టూ టైమ్స్ వెళ్ళాను దర్శనానికి, టూ టైమ్స్ కూడా నాకు కనిపించలేదు. అండ్ సెకండ్, మా ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా నేను టూ టైమ్స్ వెళ్ళాను. సో ఎంత బాగుంది అంటే స్టార్టింగ్ నేను నడిచి ఒకసారి వెళ్ళాను, ఘాట్ రోడ్డు కొండ మీద వెహికల్ మీద ఒకసారి వెళ్ళాను. ఆ నామాలు కానీ, ఆ వైబ్ కానీ, ఆ మెయింటెనెన్స్ కానీ, భక్తుల్ని ఎలా మెయింటైన్ చేస్తున్నారన్నది, ఆ కంపార్ట్మెంట్లో పెట్టి వాళ్ళకి ఇచ్చే ప్రసాదాలు కానీ, పాలు కానీ, టీ కానీ అంత బాగా మెయింటైన్ చేస్తున్నారు టీటీడీ వాళ్ళు ఈరోజు. గత వైసీపీ గవర్నమెంట్లో లేదు. నిజంగా ఇది ప్రజలు గుండెల మీద చేసుకొని చెప్పాలి, నిజంగా నిజం, హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఇది వాస్తవం. నేను ఒక పార్టీల గురించో ఒక వ్యక్తుల గురించో మాట్లాడట్లేదు, దేవుడి గురించి చెప్తున్నా. వెంకటేశ్వర స్వామి అంటే నాకు చాలా ఇష్టం. నేను ఇయర్లీ వీలైనన్ని సార్లు వెళ్ళిపోతూనే ఉంటాను టైం దొరికినప్పుడల్లా. నార్మల్ దర్శనాల కన్నా వెళ్తాను నేను. సో అప్పటికి ఇప్పటికి తేడా అయితే నేను గమనించాను, ఇదైతే వాస్తవం, కలితీ జరిగింది వాస్తవం. అది ఇప్పటికైనా వాళ్ళు ఒప్పుకొని దేవుడి దగ్గర చంపలు వేసుకొని క్షమాపణ చెప్తే వాళ్ళకి బ్రతుకు ఉంటుంది. ఆ విషయాన్ని డైవర్ట్ చేయడం కోసం వీళ్ళు ఒక అమ్మాయిని ముందు పెట్టి ఇలాంటి రాజకీయాలు చేసి జనాల్లో మేమున్నామని ఉలుకుని తె తెచ్చుకుంటూ తిరుగుదామన్న ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని అయితే తిప్పి కొడతారు జనం. ఇప్పటికే ఫూల్స్ అయిపోయారు వాళ్ళంతా. రోడ్డు మీదకి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డిని డైరెక్ట్గానే అడుగుతున్నారు కదా, మొన్న సోమవారం నువ్వు ఎక్కడికి వెళ్ళావయ్యా, పడుకున్నావా ఫామ్ హౌస్లోని, ఈ రోజు వచ్చేవేంటి, ఇంతకు ముందంతా ఏం చేసావు, డే హోమ్ డెలివరీలు ఇచ్చిన బాడీలు వేయి, మాస్క్ అడిగిన పాపానికి డాక్టర్ని ఏం చేసావు, రేపులు అటెంప్ట్ చేసిన మహిళల్ని ఏం చేసావు, ఇవన్నీ ఎటు వెళ్ళిపోయినాయి రా స్వామి అని జనం అంతా అడుగుతున్నారు. సో మీరు ఎలాంటి డైవర్షన్స్, ఎలాంటి కొత్త కొత్త ట్రెండ్స్ వేసినా కూడా బట్ జనాలు అయితే వదిలిపెట్టరు, గట్టిగా ఇస్తారు మీకు ఫ్యూచర్లో. All the best.